Welcome to RK properties Vijayawada. ఈరోజు ఒక లో కాస్ట్లో మనకు ఒక బెస్ట్ ప్రాపర్టీ అయితే సేల్కి వచ్చిందండి. మనం చూస్తున్న లొకేషన్ వచ్చేసి పెదపులిపాక ఊళ్ళో అన్నమాట. ఈ ప్రాపర్టీ ఉన్న ఫేసింగ్ వచ్చేసి north face అయితే సేల్కి ఉందండి. మనకి ఈ స్థలంలో మనకి హౌస్ కూడా కన్స్ట్రక్షన్ ఉంది. కానీ వాళ్ళైతే మాత్రం ఓన్లీ ల్యాండ్ కాస్ట్కే మనకి ప్రైస్ అనేది చెప్తున్నారండి. మనకి చాలా రీజనబుల్ ప్రైస్కి వస్తుందండి. ప్రజెంట్ వీళ్ళు రెంట్కి ఇచ్చారండి. వాళ్ళైతే 15,000 అయితే రెంట్ ఇస్తున్నారు. టోటల్ ల్యాండ్ వచ్చేసి 360 గజాలండి. చుట్టూ కూడా మనకి ఓపెన్ ప్లేస్ అన్నమాట. మనకి ఈ బిల్డింగ్ అయితే కన్స్ట్రక్షన్ అయితే ఏం చెప్పట్లేదండి కాస్ట్. అయినా కూడా మీకు చాలా బాగుందండి, స్ట్రాంగ్ గానే ఉంది బిల్డింగ్ అయితే మాత్రం. టోటల్ అయితే 4 రూములు అండి. మీకు ఆ రూమ్లు కూడా వీడియో చూపిస్తున్నాను చూడండి. బిల్డింగ్ అయితే మాత్రం చాలా కన్స్ట్రక్షన్ చాలా బాగుందండి. మనం రెసిడెన్షియల్ గా రెంట్కి ఇచ్చుకున్నా కూడా ఒక 15,000 అయితే రెంట్ వస్తుందండి. ప్రజెంట్ అయితే వీళ్ళు ఒక చిన్న కంపెనీ అయితే రన్ చేసుకుంటున్నారండి. వాళ్ళు 15,000 అయితే రెంట్ ఇస్తున్నారు. ఇది లొకేషన్ అయితే రెసిడెన్షియల్ ఏరియానే అనమాట. ఇది ఇండస్ట్రియల్ ఏరియా కాదండి, ఓన్లీ రెసిడెన్షియల్ ఏరియా మాత్రమేనండి. మనకి కాస్ట్ అయితే మాత్రం చాలా రీజనబుల్గా వస్తుందండి. వాళ్ళు కాస్ట్ అయితే 75 లక్షలుగా ఫైనల్గా చెప్తున్నారండి. మీకు నచ్చితే కనుక కొద్దిగా నెగోషియబుల్ అయితే ఉండొచ్చండి. 360 గజాలు 75 లక్షలు మాత్రమేనండి. ఈ ప్రాపర్టీ వచ్చేసి ఇళ్ల మధ్యలోనేనండి. చాలా రీజనబుల్ ప్రైస్ అన్నమాట. కేవలం 75 లక్షలకే 360 గజాలు అయితే ఈ ప్రాపర్టీ సేల్కి ఉందండి. ఇది ఆక్షన్ ప్రాపర్టీ కాదండి. Clear document, already bank loan కూడా ఉందండి. చాలా రీజనబుల్ ప్రైస్ ఏనండి. ఇలాంటి ప్రాపర్టీస్ మీరైతే మిస్ చేసుకోవద్దు. మీరు ఒక్కసారి డైరెక్ట్గా వచ్చి విజిట్ చేయండి. నచ్చితే కనుక మీరు ఫైనల్ ప్రైస్ అనేది మాట్లాడుకోవచ్చండి. ఇప్పుడు మనకు కనపడేది అవనిగడ్డ కరకట్ట బైపాస్ అండి. ఇది జస్ట్ ఇక్కడ నుంచి వచ్చేసి హాఫ్ కేఎం ఉంటుందండి ప్రాపర్టీ దగ్గరికి. ఈ రోడ్డు మీదకి వచ్చేసి మనకి బస్సు, ఆటో సర్వీస్ కూడా ఉంటుందండి ఇక్కడ.
yanamalakuduru శివాలయం కొండ వచ్చేసి ఒక 3 km ఉంటుందండి. ఇంకా మీకు ఏమన్నా వివరాలు కావాలనుకుంటే స్క్రీన్ మీద కనిపించే మా నెంబర్కి కాల్ చేస్తే మేము పూర్తి వివరాలు మీకు అందిస్తాం. అలాగే మా ఛానల్ కనుక మీరు ఫస్ట్ టైం కనుక చూస్తున్నట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. పక్కనే ఉన్న ఆల్ బెల్ సింబల్ కనుక మీరు ప్రెస్ చేస్తే మేము పెట్టే ప్రతి వీడియో కూడా ముందుగా మీకే నోటిఫికేషన్ రావడం జరుగుతుంది. Please support my channel. Thank you.